చేవెళ్ల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి ప్రచార జోరు పెంచారు. తాండూరు పట్టణంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి గుమస్తానగర్, సీతారాంపేటలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ వేవ్ కొనసాగుతోంది. కాంగ్రెస్ పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని తెలిపారు రంజిత్ రెడ్డి. పేదల ఆకలి తీర్చని బీజేపీ వద్దని ప్రజలు నిర్ణయించుకున్నారని, చేవెళ్లలో కాంగ్రెస్ విజయం ఖాయమని అన్నారు. ఓటర్ల వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించారు. కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను పంచి హస్తం గుర్తుకే ఓటేయాలని కోరారు. జనంలోకి వచ్చిన ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి ప్రజలు సాదరంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో ఓబీసెల్ కన్వీనర్ సునీత సంపత్, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరెడ్డి, డీసీసీబీ మాజీ చైర్మన్ లక్ష్మారెడ్డి, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, రాము, మాజీ కౌన్సిలర్ పరిమళ, మహిళా నాయకురాలు మాధవి, ఆయా వార్డుల పెద్దలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుండె ఎగిరే కాంగ్రెస్ జెండా ఓ జయ హో జయ హో అన్నా మా మనోహరన్న, చేతి గుర్తు జెండ పట్టి కదిలి వస్తామన్నా మీద.